ఇటు ఇటు తిప్పనా? Happy new year.
Happy new year.
Happy new year. Happy new year.
ఏంది నవ్వుతావా? కేక్ వచ్చినప్పుడు అదేగా చేస్తాము.
Chairman గారు రారా కిరణా.
పోయండి, ముక్కలు ముక్కలు పోయండి.
ఫైనల్ పెట్టు పాప, ఫైనల్ పెట్టు.
ముక్కలు ముక్కలు పోయి తలా ఒకటి తీసుకుంటారు.
నారాయణ, నారాయణ.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనారాయణ గారి నాయకత్వం.
ఏం లేకుండా
చూడు మురళి, బట్టేట ఏం కాదు కానీ నువ్వు పట్టువా రాడా కొత్త కొత్త చూడు మురళి.
మనం కూర్చోండమ్మా, మీరంతా కూర్చోండి, కూర్చొని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు కూర్చోండి. మా కూర్చోండి అందరూ.
మురళి.
బాబా తినండి.
ఆ స్వీట్ బాక్స్ తీసుకో.
మాట్లాడ మాట్లాడుతూ ఉంటే అలవాటు పడుతుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరి ఈరోజు జనవరి ఫస్ట్ రోజున సంగం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మరి సంగం మండలం తరుణవాయి మజిరా దాసరపాలెం గ్రామంలో మన పార్టీ కార్యాలయం నందు మరి ఈ వేడుకలు జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ప్రభుత్వం గతంలో గత సంవత్సరంలో మనం ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రం మరి అభివృద్ధి సంక్షేమం అనే కార్యక్రమాలు రాష్ట్రంలో జరగడం చాలా సంతోషకరం. మనం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆకాంక్షించిన విధంగా ఈరోజు రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మరి నిధులు ఒక పక్క కొరత ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు ఆనం రామనాయుడు గారు ఈ ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా, రాష్ట్ర మంత్రిగా మరి నిధులన్నింటినీ కూడా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు, ఆత్మకూరు నియోజకవర్గ పల్లెలకు ఇవ్వాలా. మరి గత ఐదు సంవత్సరాల్లో ఆగిపోయినటువంటి అభివృద్ధిని మళ్ళా పునరుద్ధరించాలనేది ఆకాంక్షతో ఆనం రామనాయుడు గారు ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నాం. నిన్నటి రోజున కూడా ఏఎస్పేట మండలంలో, ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్లో కూడా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి పనులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరగడం మరి ఒక ఒకే ఇదే కాదు, సంగం మండలంలో కూడా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పల్లిపాలెం సంఘం వయా పల్లిపాలెం మరి పరవణం గాంధీ జయంతి సంఘం సంఘం రోడ్డు కూడా మరి గుంతలమయమై ఉండి మరి ఇబ్బంది పడుతుంటే అక్కడ పల్లిపాలెంలో ఉన్నటువంటి ప్రతిరోజు కూరగాయలు చేసుకొని సంఘం గ్రామానికి మరి వాళ్ళ మోటార్ వెహికల్ వెళ్తుంటే మరి అటువంటి రోడ్డు గుంతలమైపోయే పోలేని పరిస్థితిలో ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి అది మూడు సుమారు మూడు కోట్ల రూపాయలు. మరి అదేవిధంగా దువ్వూరు అన్నారెడ్డిపాలెం వరకు అదొక రోడ్డు. మరి అదేవిధంగా చాలా సీసీ రోడ్లు అయితే దాదాపు పన్నెండు కోట్ల రూపాయల పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల సంగం మండలంలో మరి చేయడం జరిగింది. మరి సంగం మండలంలో ఈ ప్రత్యేకించి తరుణవాయి మజరా ఏఎన్ కందక గ్రామంలో మరి మంత్రివర్యుల చొరవ తీసుకొని గతంలో ఒకసారి ప్రయత్నం చేసి ఆగిపోయినటువంటి మరి ఐటీఐ కాలేజీని కూడా మరి లగడపాటి వెంకట రామానాయుడు ఐటీఐ అని చెప్పేసి మరి ఈరోజు నారా లోకేష్ బాబు గారితో ప్రత్యేకంగా మాట్లాడి ఆ కాలేజీని కూడా ఈ తరుణవాయి పంచాయతీకి శాంక్షన్ చేయడం మరి తరుణవాయి వాసిగా, ఈ సంగం మండల వాసిగా మేము అందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. మరి అదేవిధంగా ఆ రామానాయుడు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక ఐటీఐ కాలేజే కాదు, సిమెంట్ రోడ్లే కాదు, ప్రతి సంక్షేమ పథకంలో కూడా మరి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త ముందుండి మేమున్నాం మీ అందరికీ అండగా అని చెప్పి మరి గతంలో ఏ నాయకుడు ఏ చేయనటువంటి భరోసా ఇవ్వలేనటువంటి మరి సందర్భంలో ఈరోజు తెలుగు తెలుగుదేశం ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు గ్రామంలో మరి మండలంలో అందరూ కూడా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఎంతో గర్విస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క గ్రామాల్లో సంక్షేమం, అభివృద్ధి, పెన్షన్లు చెప్పిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాం. మరి ఇంకా కూడా ఒకటి రెండు పథకాలు ఉన్నాయి, వాటిని కూడా ఈ ఈ ఈ సంవత్సరంలో ఖచ్చితంగా చేస్తాం. ఇంకా మున్ముందు కూడా అభివృద్ధి సంక్షేమంలో ఈ రాష్ట్రం పరిగెత్తుతుంది. మరి ప్రజలందరూ కూడా ఈ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఇచ్చి మరి మరి ఏ విధంగా అయితే మనం అసెంబ్లీలో నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చామో మరి అదేవిధంగా మన స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మరి సంగం మండలంలో ఉన్నటువంటి ఇరవై పంచాయతీల్లో ప్రతి పంచాయతీని కూడా మనం చేజిక్కించుకుంటాం. మరి అదేవిధంగా ఎంపీటీసీలు అయితే జడ్పీటీసీలు అయితే కూడా అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మరి అది అధికారం మరి రామనాయుడు గారి చొరవతో నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు మరి సంగం మండలానికి మరి ఆయన నాకు ఈ పదవి వచ్చిన దానికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి మరి సంగం మండలాన్ని కూడా మున్ముందు కూడా మరి ఖచ్చితంగా మరి మన రామనారాయణ గారి ఆదేశానుసారం మరి పెద్దలు మన సీనియర్ నాయకులు అందరూ ఆదేశానుసారం కూడా సంగం మండలంలోని మరి నా మీద నమ్మకం ఉంచి మరి ప్రతి గ్రామంలో ఉండేటువంటి సీనియర్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా శ్రీనివాసరెడ్డికి మరి పట్టం కట్టిన దానికి కూడా వాళ్ళందరికీ కూడా చేతులుంచి మరి శుభాకాంక్షలు, నా ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి సంఘం ప్రజలు కూడా నా మీద ఉంచినటువంటి ఈ మరి పదవిని ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పి మరి రాబోయే ఎలక్షన్లో కూడా పార్టీకి ప్రతిష్ట పెంచే విధంగా కూడా పనిచేస్తానని చెప్పి మున్ముందు లేని విధమైనటువంటి విధానాలతో మరి ప్రతి ఎవరైనా కార్యకర్త కానీ నాయకుడు కానీ ప్రజలు కానీ నా నా సమక్షంలో ఏదైనా ఈ సమస్య ఉందంటే నేను చేయగలిగిన వరకు నేను చేస్తాను, మిగిలింది నా పై అధికారులకు లేకపోతే నా పైన నాయకులకో అది పెద్ద తర్వాత మా మంత్రి గారితో తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే విధంగా నేను చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాకు మరి తెలుగుదేశం పార్టీ అధికార అధికారాన్ని ఇచ్చిన మరి మండల పార్టీ అధ్యక్షుడిగా ఇచ్చిన దానికి సంగం మండల ప్రజానీకానికి నాయకులు మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరు కూడా దీనికన్నా రెండు వేల ఇరవై ఐదు కన్నా ఇరవై ఆరు ఇంకా ఎక్కువ ఉత్సాహంతో నేను పనిచేయాలని చెప్పి ఆ ఆయురారోగ్యాలు దేవుడు నాకు ప్రసాదించాలా. మరి అదేవిధంగా ఈ రాష్ట్రం ఈ రా ఈ మన ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో ఆనం రానా రామనారాయణ గారు కూడా మరి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించి మరి మున్ముందు కూడా ఇంకా ఎక్కువ ఉత్సాహంతో ఈ నియోజకవర్గంలో లేని అభివృద్ధి సంఘం మన ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగే విధంగా మరి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని రామనాయుడు గారు అని చెప్పి కోరుకుంటూ మరి ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘం మండల ప్రజా అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. మరి అదేవిధంగా ఈరోజు రేపు సంక్రాంతి, ఈ ఈరోజు జనవరి మరి మొదటి రోజున సంఘ అందరికీ కూడా జనవరి శుభాకాంక్షలు. రేపు రాబోయే సంక్రాంతి మరి కనుమ భోగి ఈ మూడు పండుగలు కూడా ఆయుర ఆరోగ్యాలతో పైరు పంటలతో మరి మరి అంతా వర్ధిల్లాలని చెప్పేసి సంగం మండల ప్రజానీకం అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుని విరమించుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.